దేవతల్ని రమ్మని పిలవాలంటే ఘంటానాదం చెయ్యాలి. అదేదో ఇంత గంట వాడికే వినపడదు మోగించింది, అలా ఉండకూడదు. గంట వాయిస్తే గంటలా మోగాలి చక్కగా. ఆ ఘంటానాదం చేసి దీపం వెలిగిస్తాడు. దీపం వెలిగించాడంటే అక్కడ ఏదో వెలుతురు లేదని, లేకపోతే ఈశ్వరుడికో దీపం పెడితే ఆయన ఏదో పొంగిపోతాడని కాదు. నువ్వు కృతజ్ఞత చెప్పావు. ఈశ్వరా, నాకు కంటినిచ్చావు, ఈ కంటికి వెలుగునిచ్చావు, కంటికి కంటి వెనక ఉన్న వెలుగు వలన నేను ఇన్నిటిని చూడగలుగుతున్నాను, ఇన్నిటిని చూసి ఇంత సంతోషపడగలుగుతున్నాను. కళ్ళు లేని అంధుడుంటాడు, ఎన్ని కోల్పోయాడో ఆయన జీవితంలో. ఆయన ఏం చూశాడు పాపం? ఆయనతో పోలిస్తే మనం ఎంత అదృష్టవంతులం. రాత్రి కంటి బడలిక తీర్చిన పరమాత్మకి కృతజ్ఞతావిష్కారము నోటితో ఇంత ఉపన్యాసం కూర్చుని చెప్పలేకపోతే ఒక దీపాన్ని వెలిగిస్తారు. అది మంగళప్రదమైన దీపము, కృతజ్ఞతావిష్కారము. భగవంతుడు చేసిన ఉపకారమునకు కృతజ్ఞత చెప్తున్నావు ఈశ్వరుడికి. అందుకని దాని మట్టు మీద కాస్త పసుపో కుంకుమో అక్షతలో పువ్వో వేస్తారు. ఇప్పుడు పంచసంఖ్యోపచారిణి అయినటువంటి అమ్మవారికి దీపం పెడుతున్నాము అంటే దీపం పెట్టడం యాంత్రికము, తంతు కారాదు. ఎందుకు దీపం పెడుతున్నావో స్మరించి దీపం పెట్టాలి. అప్పుడు కృతజ్ఞత ఆవిష్కరించావు. దీపం వెలిగించింది చెయ్యి, దీపం ప్రజ్వాల్య నోటితో అన్నావు, మనసు ఉపకారాన్ని స్మరించింది ఈశ్వరుడికి. ఇప్పుడు నువ్వు పెట్టిన దీపం నీ ఇంట ఎప్పుడూ దీపం వెలగడానికి కారణమవుతుంది. ఈశ్వరుడు ఆనందిస్తాడు. పెట్టకపోతే ఆనందించడా అండి? ఆయన ఆనందించకపోవడం కాదు, నువ్వు కృతజ్ఞుడు అయిపోయావు, నువ్వు వాడైపోయావు. కాబట్టి మొట్టమొదటి ఉపచారమైనటువంటిది దీపం.